పరిష్కారం చూపుతానని వాగ్దానం చేసి వస్తున్నటువంటి మునిగెల కిష్టయ్య గారిని తప్పనిసరిగా గెలిపించండి. ఓటరు రండి, వేద్దాం మన అమూల్యమైన ఓట్లన్నీ వేద్దాం. టూత్ పేస్ట్ గుర్తు పైన టూత్ భారీ మెజార్టీతో గెలిపిద్దాం.
ఏడో నంబర్ గుర్తుకు, ఏడో నంబర్ గుర్తుకు ఓటు వేయండి. చిన్నదానికైనా పెద్దదానికైనా నేను ఆదుకుంటా, ప్రజల మధ్యలో ఉంటా. ఏ టైం అయినా ఎప్పుడైనా రాగలుగుతా.
అన్నకి ఇక ఒకటి పంపిండి. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ సర్పంచుల ఎన్నికలు హోరాహోరీగా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం నారాయణపేట అభ్యర్థి మునుగుల కిష్టయ్య టూత్ పేస్ట్ గుర్తుకి నాకు అవకాశం ఇవ్వాలి. ఒకసారి నేను మా ముద్రా సంఘం అధ్యక్షునిగా చేసిన, ఇండిపెండెంట్ ఎంపీటీసీగా గెలిచాను. 2-3 సార్లు నేను సర్పంచ్ బరిలో ఉన్నప్పుడు కూడా తక్కువ మెజార్టీతో ఓడిపోయాను, తక్కువ ఓట్లతో నేను ఓడిపోయాను. ఇప్పుడు మళ్ళీసారి నాకు అవకాశం వచ్చింది, నేను కిష్టయ్యను, నాకు ఒకసారి అవకాశం ఏంటి నా గ్రామ ప్రజలకు అంటూ తనదైన శైలిలో వేడుకుంటున్న వ్యక్తి మన కిష్టయ్య మన దగ్గర ఉన్నారు. వారి మాటల్లో చెప్పుకుందాం. చెప్పండి అన్న, ఏంటి మీ ఇంతకుముందుకు ఏం చేశారు మీరు?
నారాయణరావుపేటలో నేను సర్పంచ్ అభ్యర్థిగా బిడ్డ ప్రజలారా, మీ అందరికీ నమస్కారాలు. నేను ఎంపీ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. మీ అందరి దయ కావాలన్నా, మీ అందరి సహారాలు ఉండాలి. ఉంటే నేను గెలవగలుగుతా. ఊళ్ళో ఏ ప్రజల ఊళ్ళోనే ఉండగలుగుతున్నా.
గట్టిగా మాట్లాడు.
ఎప్పుడైనా ఏ రాత్రి అయినా ఎప్పుడైనా ఏ టైంకైనా బస్ స్టాండ్ దగ్గర ఎక్కడికైనా రాగలిగే శక్తి నాకున్నది. మీరు నన్ను మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరు. నేను ఒకసారి సహకరిస్తే ఎంపీటీసీగా ముద్రా సంఘం ప్రెసిడెంట్గా చేసిన, తర్వాత సర్పంచ్కి పోటీ చేసిన రెండోసారి, మూడోసారి ఎంపీటీసీకి ఫోన్ చేస్తే ఇండిపెండెంట్గా గెలిచిన, మీ అందరి సహకారాలతో గెలిచి నన్ను ముందుకు తోలిస్తే మీకు ఎక్కడికంటే అక్కడ వచ్చేసిన. ఎప్పుడు ఏ రాత్రి ఏ 1ంటికి ఫోన్ చేసినా, 2 గంటలకు ఫోన్ చేసినా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటా. నారాయణరావుపేటనే ఇల్లు, నేను సిద్దిపేట కాదు. సిద్దిపేటలోకి ఇయ్యకండి అవకాశం, లోకల్ క్యాండిడేట్కి ఇవ్వండి దయచేసి ప్రజలలా. నన్ను ఒక్కసారి ఎన్నుకున్నారు, ఇదొక్కసారి ఎన్నుకొని చూడండి. ప్రజల మధ్యలో ఉంటా, ఎప్పుడైనా మీ దగ్గరనే ఉంటా. ఎనీ టైం ఏ గంటకు ఎప్పుడు ఏ ఫోన్ చేసినా మీ దగ్గర నేను రాగలిగినా, హెల్ప్ చేయగలిగిన, నాకు సాధ్యమైన సహకారాలు చేసిన మీకు ఇదొక్కసారి నాకు ప్రజలారా నాకు ఇదొక్కసారి అవకాశం ఇవ్వండి.
మీ గుర్తు
మా గుర్తు పేస్ట్ గుర్తుపై అమూల్యమైన ఓటేసి గెలిపించగలరు దయచేసి ప్రజలు, నారాయణపేట ప్రజలారా. ఒక్కసారి అవకాశం ఇచ్చిండ్రు. 5 ఏళ్ళు నేను ఎట్లా చేసినా మీరు ఎట్లా అంటే అట్లా నడిపించిన. మీరు ఇది కావాలంటే గీడికి వచ్చినా, గీడికి ఏడికి రావాలని సాగుకాడికి పోయినా, మంచికి పోయినా చెడుకు పోయినా ఎక్కడికైనా నేను రాగలుగుతున్నాను. నడవచ్చు. నాకు హరీష్ రావు సహకారాలతోటి మాట్లాడే సత్తా ఉంది. ఎప్పుడంటే అప్పుడు ఏ సార్తోటి కాదు ఎక్కడైనా అక్కడ నేను పనిచేసే కెపాసిటీ ఉంది. మీకు చేసినా చేస్తా, సీసీ రోడ్లకు పనులు చేసిన నేను 5 ఏళ్ళు ఎంపీటీసీ చేసి మీకు తెలియని జాగాలో నేను పనిచేసి నీళ్ళు వాటర్ ఎక్కడున్నాయో అక్కడ తెప్పియగలిగిన నా దగ్గర సత్తా ఉన్నది.
గట్టి మాట.
గట్టిగా.
ఎక్కడున్నా తెప్పియగలిగిన నా దగ్గర సత్తా ఉన్నది. నిన్ను దయచేసి పేస్ట్ గుర్తు పైన ఓటేసి నన్ను గెలిపించగలరు నారాయణపేట ప్రజలారా. నేను ఒక్కసారి 5 ఏళ్ళు ఎంపీటీసీ చేసి మీకు ఎంత సహకారం చేసినో, నేను ఎక్కడుంటున్నో ఏ ప్రజలలో సత్తా మాట్లాడే సత్తా ఉంది నాకు. రేపు ప్రజలు ఎంత పెద్ద హరీష్ రావునైనా నాకు సార్ తోటి మాట్లాడి నిధులు తేగలుగుతా, 100% నిధులు తేగలిగేంత కెపాసిటీ నా దగ్గర ఉంది. కాబట్టి నన్ను మీ ప్రజల మీ అమూల్యమైన ఓటు నా పేస్ట్ గుర్తు పైన వేసి గెలిపించగలరు. నేను ఎక్కడైనా పోరాటం చేసి చెడుకైనా మంచికైనా రాగలను. చచ్చినోనికి బతికినోనికి సేవ చేసిన అన్ని సేవలు చేసిన కాబట్టి 100% నన్ను గెలిపించగలరు. నేను ఎక్కడ చేసినో మీకు ఎరికే అందరికి, నేను ఏం చేసినా ఎక్కడున్నా ఏం చేసినా మీ ప్రజలందరికీ తెలుసు. ఎక్కడున్నా ఏదైనా లొల్లి చిన్న గొడవ పెట్టుకున్నా నేను చేసిన అభివృద్ధి మీరు చేసి నాకు గెలిపించండి దయచేసి.
Serial number.
నా 7 నంబర్ మీద పేస్ట్ పేసి గుర్తు మీద వేసి ఓటేసి నన్ను గెలిపించగలరు. పేస్ట్ గుర్తు మీద నేను ఎక్కడున్నా నా సత్తా ఉంది, మీకు అందరికీ ఎరికే. నేను ఏం చేస్తా ఏదన్నది మీ ప్రజలకు ఊళ్ళో అందరికీ ఎరికే. నన్ను ఇది ఒకసారి మొన్న దగ్గర దాకా పోయినాక ప్రజల మధ్యలో ఈ 75 ఓట్లతోటి నేను ఓడిపోయినా సర్పంచ్కి. ఇదొకసారి కనికరించు, నేను మంచిగా చెడనా ప్రజల ఆలోచించాను. నేను ఎన్ని నిధులు అంటే తేగలుగుతా, ఎమ్మెల్యే సాబ్ తోటి మాట్లాడగలుగుతా, నిలబెట్టి చేసుకోగలుగుతా, తేగలుగుతా, ఏ ఏ ఫండ్స్ అయినా తేగలుగుతా.
కిందకు.
నా దగ్గర సత్తా ఉంది.
ఇది కృష్ణయ్య గారు ఏమంటున్నారంటే, ఒకసారి ఎంపీటీసీగా ఇండిపెండెంట్గా నేను గెలిచాను, అధ్యక్షునిగా ముదిరాజ్ సంఘం అధ్యక్షుని కూడా చేశాను, 2 సార్లు పోటీ చేసి ఇది మూడోసారి నాకు అవకాశం వచ్చింది, దగ్గరలో మిస్ అయినాను, చాలా బాధపడుతూ తనదైన శైలిలో నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను టూత్ పేస్ట్ గుర్తున్నది, ఒకసారి అవకాశం ఇవ్వండి అంటూ మునుగుల కృష్ణయ్య గారు ప్రజలను, నారాయణపేట ప్రజలను కోరుతా ఉన్నాడు.
నమస్కారం.
Over to studio.
Right.
గ్రామ ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, మునిగెల కిష్టయ్య అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి చిన్నైనా పెద్దయినా ఆపద వచ్చినప్పుడైనా సంపద వచ్చినప్పుడైనా ఇట్లా ఫోన్ కాల్ చేస్తే ఇంటికి వచ్చి ఆపద తీసుకొని పనిచేస్తాడు.
గట్టి మాట.
అలాంటి వ్యక్తికి 7వ నంబర్ మీద టూత్ పేస్ట్ గుర్తొచ్చింది.
ఆయనకు ఓటేసి మన గ్రామంలో ఆయన సర్పంచ్ని చేయగలరని నా ఒక విన్నపం. నాలాగే ఒక 100 మంది ఉన్నారు ఇట్లా ఆలోచించే వాళ్ళు. వాళ్ళు కూడా ఇలాగే ఆలోచిస్తుర్రు. ఎందుకంటే వేరే వాళ్ళు రారు. ఎందుకంటే ఇంతకుముందు ఎంపీటీసీగా పోటీ చేసిండు, అప్పుడు కూడా చాలా చేసిండు గ్రామంలో, కొంతమందికి, చాలా మందికి చేసిండు, కొంతమందికి అని కాదు, చాలా మందికి చేసిండు.
ఎలాంటి హెల్పింగ్ హెల్పింగ్ ఎలాంటి హెల్పింగ్?
2 సార్లు సర్పంచ్గా గెలిచిండు. ఇంతకుముందు మార్కెట్లో కూడా పనిచేసిండు, అప్పుడు కూడా
ఎలాంటి హెల్ప్ చేసిండు, ఎలాంటి సహాయం చేసిండు?
మార్కెట్లో కూడా సాయం చేసిండు, చాలా మందికి సాయం చేసిండు వాస్తవానికి చెప్పాలంటే. అలాంటి వారికి ఓటేసి గ్రామంలో సర్పంచ్గా ఎన్నుకోవాలని మా విన్నపం.
ఓకే.
నీ పేరు?
శ్రీనివాస్ గంట శ్రీమన్నారాయణ.
రైట్.